Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఒక మంచి స్నాక్ రెసిపీ. ఈ స్నాక్ చేసుకోవడం చాలా సులువు అండి. ఈవినింగ్ టీ టైం స్నాక్లోకి అయితే అద్రిపోతుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. ఈవినింగ్ టీ టైం స్నాక్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో చూపించిన కప్తో ఒక కప్పు వరకు బొబ్బర్లను వేసుకోవాలి. నేను ఇక్కడ బ్లాక్ కలర్లో ఉండే బొబ్బర్లు తీసుకున్నానండి. రెండు మూడు సార్లు నీళ్లు పోసి బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ బొబ్బర్లలో ఇంకొన్ని నీళ్లు పోసి ఈ బొబ్బర్లని ఒక రెండు మూడు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి ఈ బొబ్బర్లని పక్కన పెట్టేద్దాం. రెండు గంటల తర్వాత చూడండి ఫ్రెండ్స్, బొబ్బర్లు తొందరగానే నానిపోతాయి. బొబ్బర్లు నానిన తర్వాత ఈ విధంగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు ఈ బొబ్బర్లను పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వేరొక గిన్నెను తీసుకొని ఏ కప్తోనైతే బొబ్బర్లు తీసుకున్నామో అదే కప్తో ఆరు కప్పుల వరకు నీళ్లు పోయాలి. ఈ బొబ్బర్లు ఉడికించుకోవడానికి నీళ్లు కొన్ని ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా ఆరు కప్పుల వరకు నీళ్లు పోసిన తర్వాత ఈ నీళ్లు పోసిన గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్న బొబ్బర్లు వేసుకుంటే సరిపోతుంది. బొబ్బర్లని కుక్కర్లో కూడా వేసుకొని రెడీ చేసుకోవచ్చండి. కుక్కర్లో వేస్తే ఇవి సాఫ్ట్గా ఆల్రెడీ నానిపోయాయి కాబట్టి చాలా మెత్తగా అయిపోతాయి. మెత్తగా అవుతే అంత బాగుండదు కాబట్టి గిన్నెలో ఈ విధంగా ఉడికించుకోండి. నీళ్ళు మరగడం స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బొబ్బర్లని నీళ్లు లేకుండా వంపి ఆ బొబ్బర్లని ఇందులో వేసుకోవాలి. ఇవి సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలండి, బాగా మెత్తగా ఎంతవరకు కాకుండా ఇలా పట్టుకొని చూస్తే మనకి సాఫ్ట్గా అవ్వాలి. నోట్లో వేసుకోగానే తింటుంటే పంటికి చాలా సాఫ్ట్గా తగిలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక్క స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసి ఉడికించుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసి ఉడికించుకోవడం ద్వారా బొబ్బర్లు తినేటప్పుడు చప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా పట్టుకొని చూస్తే చాలా సాఫ్ట్గా అవ్వాలి. అలా వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడికించుకోకూడదు. అంతకంటే మెత్తగా ఉడికించుకుంటే తినడానికి అంత టేస్టీగా ఉండవండి. ఈ విధంగా ఉంటేనే చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఈ బొబ్బర్లని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటే సరిపోతుంది. అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో మూడు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులోనే ఒక్క ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు ఈ విధంగా క్రిస్పీగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్న పోపులో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. పావు టీ స్పూన్ కంటే కొంచెం తగ్గించి వేసుకోండి. మీరు bobbarlu ఎంత క్వాంటిటీలో తీసుకున్నారో దాన్ని బట్టి వేసుకోవాలి. ఎక్కువగా వేయకూడదు, ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకోండి. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా రుచిగా ఉంటాయి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేడిగా ఉన్న ఈ పోపులో కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేను తీసుకున్న కారం కొంచెం చప్పగా ఉందండి, కారం కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ముప్పావు టీ స్పూన్ వరకు వేసాను. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేడిగా ఉన్న పోపులోనే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. నీళ్లు లేకుండా వడగట్టుకున్న బొబ్బర్లను వేసుకోవాలి. bobbarlu వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇది స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను. మన కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు పోపు రెడీ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మిగతా ప్రాసెస్ అంతా చేసుకుంటే సరిపోతుంది. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో నిమ్మరసం పిండుకోవచ్చండి, లేదు అంటే స్కిప్ చేయవచ్చు. నేను ఇక్కడ నిమ్మరసం వేయలేదు. కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని వీటినన్నిటిని కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్తో చాలా రుచిగా ఉండే ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఈవినింగ్ స్నాక్లోకే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయాయో. ఈ విధంగా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా బోర్ కొట్టకుండా టేస్టీగా తినేస్తారు. చాలా కమ్మగా ఉంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. వీటిని బొబ్బరి గుగ్గీలు అంటారు. ఈ బొబ్బరి గుగ్గీలన్నీ తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.